ఎందుకంటే ఏ సంఘమైనా మన కోసమే పనిచేయటం పరిపాటి కాదు. మన కోసం, మనకున్నటువంటి సమస్యల కోసమే ఆలోచిస్తూ ఆ సమస్యలు పరిష్కరించుకుంటూ సేవా కార్యక్రమాలు కూడా చేయాలి. అది ఏ సంఘమైనా విద్యుత్ ధర్మం అని పాపారావు గారికి నేను మనవి చేస్తున్నాను. అంటే ఇప్పుడు వారు యుద్ధ ప్రాతిపదికన వారికి కొంత నిధులు, ఏ సేవ చేయాలైనా నిధులతో ముడిపడి ఉంటుంది సమస్య. మొన్న అంగ వరద బాధితులకి ఏదో సేవ చేయాలనుకున్నారు, కొంత సేవ చేయాలని సంభవించినప్పుడు ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది. ఈ నాలుగు మండలాల్లో ఎక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయినా లేదా అనుకోనటువంటి సంఘటనలు జరిగినా మీరు వెంటనే దానికి స్పందించి ఈ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరఫున ఆ సేవా కార్యక్రమాలు చేపడితే బాగుంటుందనేది వ్యక్తిగతంగా నేను సూచిస్తూ ఉన్నాను. మొన్నటి వరకు ప్రధానమైనటువంటి వరి పండిస్తున్నాము అంటే దానికి కారణం ఈ కమర్షియల్ క్రాప్స్ కూడా అన్నింటికీ కూడా మరి ఆ మహానుభావుడే కారణం. కాబట్టి ఆయన్ని ఈ సందర్భంగా స్మరించుకోవాలి, తప్పదు. అందుకోసం మీ అందరినీ కూడా ఈ రకంగా కలుసుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. సుదీర్ఘమైనటువంటి పరిస్థితి నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రాజకీయాల్లోకి వచ్చాను. మరి ఏమీ గొప్ప ఏమీ కాదు. ఆ సంఘాలు పది కాలాల పాటు నిలవగలగటం, నిలవగలగటమే అది మరి మంచి మరి కార్యక్రమం అని ఈ సంఘం వార్షికోత్సవాలు ప్రతి సంవత్సరము చేసుకుని చాలా సంవత్సరాల పాటు సేవ చేయాలని మనసు. ఆ సంఘాలు ఈవేళ ఏదో మనందరం కలిసాం, అక్కడితో మా కార్యక్రమం అయిపోయిందని కాకుండా మీరు కార్యవర్గం ఆరు సమావేశం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అంటే నెలకు ఒక సమావేశం జరపాలి, కనీసం మూడు నెలల్లో కూడా ఒక సమావేశం జరపకపోతే మరి సంఘం ఉండి వ్యర్థం. కాబట్టి ఇది బైలాలో పదిహేను రోజులు పెట్టుకుంటారు, నెలకు పెట్టుకుంటారు, విధిగా ఈ సమావేశాలు జరపాలి. ఆరు నెలలకు మాత్రం విస్తృత స్థాయి సమావేశం పెట్టాలి. విస్తృత స్థాయి అంటే మీకున్నటువంటి సభ్యుల మొత్తం ముప్పై కార్యక్రమాలు, మనసుకు నచ్చే కార్యక్రమాలు, మనసుకు హత్తుకుపోయే కార్యక్రమాలు, పది కాలాల పాటు గుర్తుండే కార్యక్రమాలు కొన్నే ఉంటాయి. ఆ కొన్ని కార్యక్రమంలో నేటి జరిగే కార్యక్రమం అని సభాముఖంగా సవినయంగా మీకు నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. మరి రాజకీయాల జోలికి నేను పోను, కానీ మరి చాలా సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసంలో మా బండారు శ్రీని గారు అనేక విషయాలు చెప్పారు ప్రభుత్వం మీద ఉన్నటువంటి తీరుతెన్నుల గురించి. ఒక మాట ప్రస్తావించాలి, తప్పదు. ఎందుకంటే ఈనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడటం కోసం, అధికారం కోసం కాదు, తెలుగువాడి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడటం కోసం.
ఈ ఈ అసోసియేషన్ పెట్టడానికి సత్యానందం గారు మేము మాట్లాడుకునేటప్పుడు పాత విషయాలు ఒకసారి డిస్కషన్ చేసుకోవాలి మేము. ఒక సంవత్సరంన్నర కిందట గోపాలపురం అనే విలేజ్ ఒకటి ఉంది నియోజకవర్గంలో, మీ అందరికీ తెలుసున్న విషయమే. మా సోదరుడు కూడా ఆ ఊరే, అంటే ప్రతిపక్షం దాకా ఉన్నాడు మొన్నటిదాకా. ఆ ఊళ్ళో దగ్గర దగ్గరగా ఎనిమిది రోజులు, తొమ్మిది రోజులు, పది రోజులు రైతులు ఎక్కడ పంపించాలో తెలియకుండా వెయిటింగ్లో పెట్టేసి కూర్చుని ఉన్నారు. గోపాలపురం అన్న విలేజ్ రావులపాలెం మండలంలో. ఏం చేయాలి? రైతులు పంపించకపోతే ట్రాక్టర్ కానీ ఎవరు పెట్టుకుంటాడు? గవర్నమెంట్ పెట్టుకోదు. మూడు నెలల్లో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకుండా అసోసియేషన్ తరఫున నేనే హామీ ఇస్తున్నాను. దానికి పూర్తిగా అసోసియేషన్ సహకరిస్తుందని చెప్పి మనవి చేసుకుంటున్నాను.
దాకా మీకు సాయం చేయడానికి ఏం అభ్యంతరం లేదు, కానీ మీరు కూడా రైస్ మిల్లర్స్ అసోసియేషన్లో ఒక సభ్యులు కాబట్టి మమ్మల్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోండి. అదేవిధంగా రైస్ మిల్లర్స్ మరీ మరీ కోరేది ఏంటంటే మన రైతులకి అండగా ఉండాలనే ఉద్దేశంతో మీ అందరికీ మీరందరూ ఇక్కడ సంఘం ఏర్పరచుకుంటే బాగుంటుంది ఒక అసోసియేషన్ అని చెప్పి అనుకోవడం. మన శాసనసభ్యులు సత్యానందరావు కూడా నాకు కూడా అదే చెప్పారు, మనందరం పూర్తిగా సహకరిద్దాం, మనం కూడా మనందరికీ పర్చేసింగ్ అవ్వడం కానీ అందుబాటులో రైతులందరికీ కూడా అందుబాటులో ఉంటాం బాగుంటుంది అని చెప్పడంతో మేమందరం కూడా మీతో కలిసి ప్రయాణం చేయడానికి చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే ఏ రాజకీయ నాయకుడు ఇవ్వని విధంగా ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్న ఏ నాయకుడు కూడా ఇవ్వని విధంగా సొంత డబ్బు నాలుగు వందల గ్రామాలకి నాలుగు కోట్ల రూపాయలు పంచి నాలుగు నాలుగు కోట్ల రూపాయలు పంచిన నాయకుడు ప్రతి గ్రామానికి లక్ష రూపాయలు చొప్పున మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి అయితే ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక కోటి రూపాయలు ఇవ్వటం, సేవా దృక్పథం ఉన్న నాయకుడు మన నాయకుడు ముందు పదంలో ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఉప ముఖ్యమంత్రిగా మన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. గత ప్రభుత్వం అప్పులు వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో కూడా జనసేన పార్టీ పిఎస్సి అధ్యక్ష శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు రైతులు ముఖ్యం ఉంటుంది, దేశ భవిష్యత్తు ఉంటుంది, రైతులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదన్న ఆలోచనతో వెంటనే వంద రోజులు తిరగకుండానే రెండు నెలల్లోనే ఒక నెల గత ఐదు సంవత్సరాలు రైతులే కాదు రైస్ మిల్లర్స్ అందరూ ఇబ్బంది ఇబ్బంది పడే పరిస్థితి, రైతు శుభ్రంగా పండించిన పంట అమ్ము అమ్ముకోలేని పరిస్థితి, రకరకాల పాలసీలు విధానాలు తీసుకురావటం, గిట్టుబాటు ధర పెట్టారనే కానీ గిట్టుబాటు ధర అమ్ముకోలేని పరిస్థితి. అలాగే రైస్ మిల్లర్ చాలా ఇబ్బంది పడటం, సన్న బియ్యం సార్ఫెక్స్ ఇవన్నీ పెట్టించడం చాలా పోవాలి, రాష్ట్రం నాశనం అయిపోతుంది, వెనుకబడిన రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా తయారవుతుంది, అధోగతి పాలైపోతుంది, రాజధాని లేని రాష్ట్రంగా తయారైపోతుంది అన్న ఆలోచనతో సీతానికి అవసరం. అటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి కోరుకుని వారు చాలా మెట్లు దిగి రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు వారు ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడంలో చాలా కీలక పాత్ర వహించారు. దేశంలో ఎన్డీఏ కూటమి నిలబడటానికి కూడా కీలక పాత్ర వహించింది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవడంలో ఎటువంటి